హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ దోసకాయ టమాటో కూర. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి చాలా త్వరగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పదే 10 నిమిషాల్లో మనం ఈ కూరని తయారు చేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకుని ఒక పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. దోసకాయ ముక్కల్ని పచ్చడికి కట్ చేసుకున్నట్టుగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుంది. అందువల్ల మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుంటే చాలా త్వరగా మగ్గుతుంది. మనం ఎటువంటి వాటరు పోయనవసరం లేదు. దోసకాయలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మూత పెట్టుకుంటూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా సగం పైగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా కారం వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దోసకాయ కట్ చేసేటప్పుడు చేదుగా ఉందో లేదో ఒక ముక్కని టేస్ట్ చేసి చూడాలి, లేదంటే కూర అంతా పాడైపోతుంది. ఈ విధంగా బాగా దగ్గరగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ టమాటో కూర వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.